ఓం ఓం.
సరిపోయారు ఇద్దరును.
మా టీవీని ఏం రిపేర్ లేకుండా కాపాడప్ప. అయిపోయింది పూజ.
అలాగే సార్.
ఏంట్రా ఇది?
ఏమైంది? ఎదవా ఏందిరా ఇది? ఏమి ఇదంతా?
నేనేంటో టీవీ తుడుస్తా అంటే సోమని ఇదంతా తెచ్చేసి చేపిస్తానంటే నాకేం తెలియదప్ప.
ఎవరికన్నా ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ ఏమన్నా చేస్తా? టీవీ కూలర్ మీద అసలు
ఏం చేయండి నువ్వు? చెప్పు, పూజ
సార్ సార్ ఏంటి సార్ అది?
టీవీకి ఏం ఫిక్స్ చేస్తారు మమ్మీ? ఏమైంది టీవీ? ఏమైంది ఇంటికి?
మంత్రాలంతా వేసినామని చెప్పు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లేట్ అయిపోతుంది, పొద్దున్నలో పువ్వు అంతా ఇచ్చినాడు దేవుడు అని చెప్పు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నాకు ఏం ఉండకూడదు, క్లీన్ గా ఉండాలి నాకు ఇల్లు.
What vision, what thought.
ఏమో
చేయనమని చెప్పు.
అంతా చేయకూడదు మమ్మీ ఇంట్లో. ఎవరైనా ఇట్లా చేస్తారా అసలు? వాళ్ళకేమో బుద్ధి లే, పెద్ద మనిషి కదా నువ్వు, నువ్వన్నా చెప్పాలా కదా వాళ్ళకి.
దేవుడు పూలు ఇచ్చినాడు అని చెప్పు.
ఎవరైనా ఉంటారు, పువ్వు లేదు, వంకాయ లేదు. మినిట్స్ ఇదంతా క్లీన్ గా ఉండాలి ఇల్లు నాకు ఫస్ట్.
చూస్తా సోమా, మీ అన్న ఎట్లా తిట్టేసిపోయినా పోపా. మీరంతా ఇట్లా చేసిండారు చూడి, నాకే అనే ఎంకే అనే.
నన్ను ముద్దు పెట్టుకొని వచ్చి కదా.
ఇవంతా ఇప్పుడు చూడు, నేను వచ్చి అయ్యింది అది మొత్తము.
వినమ్మా, చెప్పు, మంత్రమే వస్తుందని చెప్పు.
మీరు ఇంకా ಯಾವ కాలంలో ఉండారా?
పవర్ఫుల్ మంత్రం అని చెప్పినమ్మా. శక్తి ఎక్కువ మంత్రాలకే అని చెప్పు.
నాకు ఒక గన్నిస్తారా?
ఊరు పక్కల ఉంటుందమ్మా ఇక్కడ ఇది టెక్నాలజీ టీవీ.
చిటికలే.
సూర్యుని మొక్కినామని చెప్పు. ఉంటున్నామా, వస్తాను నేను.
ఇప్పుడు చూడండి ఎలా ఉంది ఇల్లు.
వావ్, ఇల్లు మూల మూలలా మిలమిల మెరిసిపోతుంది.
టీవీలకి ఎవరన్నా పూజలు చేస్తారా ఇంటికి?
నీ తమ్ముడిని అడుగు, నన్ను అడిగితే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని
ఎల్లైతే ఎక్కువసేపు అయింది, ఇంకా రాలేదు. చూస్తాను. ఏయ్ సోమా, ఏంటిది?
పట్టుకోనా?
ఏ టీవీయా?
Yes, surprise.
నిజంగా తెచ్చావా?
ఎస్, చూడు.
సోమా, నువ్వు
ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేయాలా? చేసేదమ్మా.
అన్న ఎక్కడ పోయినాడు?
దానికి మన ఇంటికి కొత్త టీవీ రావడం,
ఇదొక హఠాత్ పరిణామం.
దాన్ని ఫిట్ చేయడం మొత్తం జరిగిపోయింది.
ఎవరు ఊహించనటువంటిది.
బాగుంది కానీ
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా.
కదా, పూజలు చేయాలన్నమాట.
అమ్మో, నీ పూజలా?
ఇప్పుడు మా ఆయన వస్తే మా ఆయనకి చెప్పొద్దు.
ఓకే.
ఇప్పుడు పాత టీవీకి ఏమైందో తెలియదు కదా, సడన్గా ఆగిపోయింది. కొత్త టీవీ కూడా అట్లా అయిపోతే, అందుకే ముందు జాగ్రత్తగా మంత్రాలు నేర్చుకుని వచ్చాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
చేసుకుంటున్నాం, ఇది కొంచెం చేసుకోను, దాన్ని కొంచెం చేసుకో, దీన్ని కొంచెం చేసుకో. చేసుకొని ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పాలి నువ్వు. స్వామి ఈ పక్క తిరిగి ఇట్లా దండం పెట్టు. మా టీవీని ఓం భీం
ఓం భీం
ఓం భీం
ఓం భీం.
ఈ టీవీ ఇప్పుడు చేసే గణ పూజలకి కనీసం ఒక 30 సంవత్సరాలైనా వచ్చినట్ల
ఈ టీవీ పూజలకి కనీసం
ఆశకు అద్దుండాలి, నాకు సిగ్గుండాలన్న.
30 సంవత్సరాలు వచ్చానట్లా కాపాడప్ప.
కాపాడప్ప. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
అయిపోయి పూజ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. Thank you.